PMC ప్రేక్షకులకు నమస్కారం. జీవన వికాస కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నేను మీ లక్ష్మీనారాయణ. ఈరోజు వివాహానికి ముందు కౌన్సిలింగ్ అవసరమా అనే విషయంపై నాకున్న అనుభవాన్ని మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఒక కథ ద్వారా మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఒక ఎడారిలో ప్రయాణం సాగిస్తున్నటువంటి ఒక వ్యక్తి సడన్గా బందిపోటు దొంగలకు తన దగ్గర ఉన్నటువంటి వస్తు సామాగ్రిని అంతా తీసుకొని వెళ్ళిపోయారు. అక్కడే దాహంతో ఎవరైనా ఏదైనా ఇంకొక పర్యాటకుడు వస్తాడా అని చెప్పేసి ఆ యొక్క అబ్బాయి చూస్తూ ఉంటాడు. అటునుంచి ఒక ఫారినర్ వెళ్తూ ఉంటే అడుగుతారు, what you want, నాకు కొన్ని మంచినీళ్ళు కావాలి అని అంటారు. So I give choices, you can choose అంటాడు. నేను నీకు అవకాశం ఇస్తాను, నువ్వు కోరుకో అంటారు. నా దగ్గర కూల్ డ్రింక్ ఉంది, పాలున్నాయి, జ్యూస్ ఉంది, వాటర్ ఉంది, ఇంకా ఏం కావాలో అడుగు అని అడుగుతారు. ఆ యొక్క బాధితుడు ఏమడుగుతారంటే, నాకు మంచినీళ్ళు ఇవ్వు చాలు అంటారు. ఎందుకంటే మంచినీళ్ళు మన అవసరం. ఎందుకంటే ఏదైతే ముందు మనకు ఏదైతే కావాలనుకుంటామో ఫస్ట్ మనకు కావాల్సింది అవసరం తీరినాకనే మనకు ఏదైతే కూల్ డ్రింక్ కావచ్చు, జ్యూసెస్ కావచ్చు అడుగుతారంటే ముందు మన అవసరాలు తీరాలి. అవసరాలు తీరాలంటే ముందు మనకు ఏది అవసరమో తెలుసుకోవాలంటే ఆ సమయానికి ఎడారిలో మనకు కావాల్సింది మంచినీళ్ళు, కూల్ డ్రింక్ కాదు, టీ కాదు. అలాగే మనం ఇంటర్మీడియట్ చదివిన తర్వాత ఎన్నో ప్రవేశ పరీక్షలు రాస్తుంటాము. ఉదాహరణకు ఎంసెట్ కావచ్చు, నీట్ కావచ్చు, ఐసెట్ కావచ్చు, రకరకాల పరీక్షలు రాస్తుంటాం. మంచి ర్యాంకు కోసం వచ్చిన తర్వాత కౌన్సిలింగ్ అనేది గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కేవలం మనం మూడు సంవత్సరాలు లేదా నాలుగు సంవత్సరాలు విద్యను అభ్యసించడానికి మనం కౌన్సిలింగ్ అనే ఒక ఆప్షన్ పెట్టారు. కౌన్సిలింగ్ అంటే సలహా తీసుకోవడం మాత్రమే, లేకపోతే అనుభవజ్ఞుల సలహా తీసుకోవటము. మూడు సంవత్సరాలు చదివే విద్యకు మనం తీసుకునేటువంటి కౌన్సిలింగ్ జీవితాంతం మన వివాహం చేసుకోవడానికి కౌన్సిలింగ్ ఎందుకు తీసుకోలేకపోతున్నాము? అది ఒక మొహమాటకమా లేదా బిడియమా, లేకపోతే మనల్ని తక్కువగా అంచనా వేస్తారా అనేటువంటి అనే భావన మన యువతలో ఎంతో ఉండిపోయింది. దాన్ని అధిగమించాలి, కౌన్సిలింగ్ ద్వారా మనం ఏం నేర్చుకోవాలి అనే విషయాన్ని ఈరోజు మనం క్లుప్తంగా చర్చించుకుందాం. ఎందుకంటే మొట్టమొదటగా మనం పెద్దలు కుదిర్చిన వివాహానికి కౌన్సిలింగ్ మనం నేర్చుకుందాం. తర్వాత ప్రేమ వివాహం అనేది ఇంకొక కార్యక్రమంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటగా పెద్దలు కుదిర్చిన వివాహానికి కౌన్సిలింగ్ ఏ విధంగా తీసుకోవాలంటే, ముందు పరస్పర కుటుంబాలు కూడా పెళ్ళి ఎందుకు చెయ్యాలి, ఎందుకు చేసుకోవాలనే విషయాన్ని తమ కుమార్తెకు తన కుమారుడికి కూర్చోబెట్టి తల్లి లేదా తండ్రి ఇద్దరు విడివిడిగా మాట్లాడాలి. కలిసి కూడా కొడుకు లేదా కుమార్తెతో పూర్తి స్థాయిలో అవగాహన చెప్పాలి. చెప్పిన తర్వాత చెప్పలేని పరిస్థితి కానంటే వాళ్ళ యొక్క స్థితి అంటే అంత అవగాహన లేని కుటుంబాలు కొన్ని ఉంటాయి. అలాంటప్పుడు ఒక ప్రీ మ్యాట్రిమోనియల్ కౌన్సిలింగ్ దగ్గరికి వెళ్ళి ఒక రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టినట్లయితే లేదా మూడు వేల రూపాయలు ఖర్చు పెట్టినట్లయితే మనకు తదుపరి వివాహానంతరం లాయర్లకు డబ్బు ఖర్చు పెట్టే అవకాశం రాకుండా చూసుకునే అవకాశం ఎంతైనా ఉంది. మొట్టమొదటిగా కౌన్సిలింగ్లో తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే ఇరు కుటుంబాల యొక్క నేపథ్యాలు మనం తెలుసుకోవాలి. అది కౌన్సిలింగ్లో స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. అది ఎలా సాధ్యపడుతుంది అంటే మనం చదువుకుంటాం. ఎలాంటి చదువు మనకు నేర్పిస్తుందంటే ఉపాధి కోసం చదువుకుంటున్నాం, కానీ వైవాహిక జీవితాన్ని ఎలా మనం ఆనందంగా గడపాలనే విషయాన్ని ఏ పుస్తకాల్లో కూడా పొందుపరచలేదు. కావున ఈ కౌన్సిలింగ్ అనేది నేటి సమాజానికి ఎంతో అవసరమని నా యొక్క భావన. మొట్టమొదటిగా కౌన్సిలింగ్లో చెప్పేది అంటే ఇరు కుటుంబాల నేపథ్యాలను ఇటు అమ్మాయికి అటు అబ్బాయికి పూర్తి స్థాయిలో చెప్పగలగాలి. ఎందుకంటే ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ కానీ, కుటుంబం యొక్క బ్యాక్గ్రౌండ్ కానీ, ఫోర్ క్లోజర్ బ్యాక్గ్రౌండ్ అంటే పెళ్ళికి ముందు తను ఎలా ఉండేవాడు, పెళ్లి తర్వాత తను ఎలా ఉండాలనుకుంటున్నారనే విషయాన్ని వివరంగా రెండు కుటుంబాలకి, లేదా ఒకవేళ వాళ్ళు వేరే బెంగళూరులోనో చెన్నైలోనో ముంబైలోనో ఉండేటట్టయితే వాళ్ళిద్దరికీ సఖ్యతగా ఎలా ఉండబోతుంది పెళ్లి చేసుకున్న తర్వాత. పెళ్ళికి ముందు ఈ అమ్మాయిది ఒక వరల్డ్, అబ్బాయిది ఒక వరల్డ్, కానీ రెండు ప్రపంచాలు వదిలి ఇంకొక ప్రపంచాన్ని క్రియేట్ చేసుకోవడానికి ఖచ్చితంగా ఈ యొక్క మానసిక నిపుణుల అవసరం ఎంతైనా ఉంది. కొంత సమయము, కొంత డబ్బు, కొంత యొక్క ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ విడిచిపెట్టి మనం ఒక కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటే తదుపరి వచ్చే గొడవల్ని కోర్టు మధ్యలో, జడ్జీల మధ్యలో, పోలీసుల సమక్షంలో కాకుండా కనీసం ఆ రోజు ఆ విషయం తెలుసుకున్నాను. గొడవలు సహజం, మనస్పర్ధలు సహజం, కానీ దాన్ని బేస్ చేసుకొని నా లైఫ్ నేను కోల్పోయాను, లేదా నా జీవిత భాగస్వామి ఇలా ఉండాలనుకోలేదు, ఇలా ఉంటుంది అనుకున్నాను అనేటువంటి విషయాన్ని మనం బాధపడాల్సిన అవసరం లేకుండా ముందుగా prevention is better than cure అంటే ముందు జాగ్రత్త మనకి ఎంతో మేలు చేస్తుంది. ఎందుకంటే చాలామంది కుటుంబాలు అంటే పెళ్ళి అయిన తర్వాత అన్నీ సర్దుకుంటాయి. ఈ మాట వాస్తవమే, పెద్దలు చెప్పిన మాట కాదని నేను అనటం లేదు. అది గతం రెండు వేల సంవత్సరం కంటే ముందు అలా జరిగి ఉన్నాయి. ఎందుకంటే కుటుంబ సభ్యులు ఎక్కువగా ఉండటం, పిల్లలు ఎక్కువగా ఉండటం చేత సర్దుకొని ఉంటారులే, దానివల్ల పెద్ద ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయి లేదా ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు, అంటే వన్ ఆర్ టూ మెంబర్స్ కంటే ఎక్కువ సంతానం లేరు. తన పిల్లగాడు సంతోషంగా లేకుంటే ఎంత దూరమైనా వెళ్ళటానికి తల్లిదండ్రులు సాహసించకుండా ఉండలేకపోతున్నారు, వెనకడుగు వేయలేకపోతున్నారు. నాకేం తక్కువ, నేను చదువుకున్నాను, నేను ఉద్యోగం చేస్తున్నాను, నేను బతకగలను, భర్త లేకుంటే బతకలేనా, బతుకుతాను అనేటువంటి విషయాన్ని సమాజంలోకి నెగిటివ్ ఒపీనియన్లా తీసుకెళ్ళిపోతున్నది. ఎందుకంటే ముఖ్యంగా కుటుంబ నేపథ్యాలు తెలుసుకుంటే ఆ కుటుంబంలో మనం కాంపాటబిలిటీ, this person మనకు కాంపాటబిలిటీ అవుతుందా లేదా అనేది తప్పక తెలుసుకోవాలి. ఎందుకంటే అది తెలుసుకోలేకపోతే చాలా పరిస్థితులను బాధాకరంగా, దీనంగా వెల్లదీస్తాం. ఎందుకంటే భారతీయ హిందూ సంప్రదాయంలో పెళ్ళి అనేది ఒక విశిష్టత కలిగినది. ఎందుకంటే చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తుంటారు, విశిష్టత కలిగినది వివాహము అని. ఒక ఏడు సంవత్సరాలు, ఒక పది సంవత్సరాల తర్వాత భేదాభిప్రాయాలు వచ్చి విడిపోతున్నారు. కానీ ఈ రోజుల్లో సంవత్సరంలోపు విడాకులు తీసుకునే జంటలు కోట్ల చుట్టూ తిరుగుతున్నాయి. భారతదేశంలో సరాసరిగా ఇరవై మూడు వేల మంది divorce తీసుకుంటున్నారంట ప్రతిరోజు. అంటే ఆలోచించండి, చదువుకోని రోజుల్లో వన్ పర్సెంట్ కూడా లేని divorce పర్సంటేజ్ ఈరోజు ట్వంటీ ఎయిట్ పర్సెంట్కి ఎగబాకింది ట్వంటీ ట్వంటీలో రీసెంట్ సర్వేలో. మనుగడకి మంచిది కాదు, సమాజానికి మంచిది కాదు. ఎందుకంటే సొసైటీ ఎప్పుడూ కూడా మంచిని కోరుకుంటుంది. మనం ఎప్పుడూ కూడా మంచి ఎక్కడ ఉంటుంది అంటే ప్రవర్తనలో ఉంటుందనే విషయాన్ని, ప్రవర్తనతోనే సగం సమస్యలు సమసిపోతాయని చాలామంది కౌన్సిలర్స్ చెప్తారు. ప్రవర్తన మార్చుకుంటే చాలు. ముఖ్యంగా పెళ్ళైన నూతన భార్యాభర్తలు అందరికీ నేను చెప్తాను, ప్రవర్తన మార్చుకోవాలి. ఎందుకంటే ఇంతకు ముందు పంతొమ్మిది వందల తొంభై లేదా రెండు వేలకు పూర్వం ఒసే అని పిలిచినా కూడా పలికే వాళ్ళు ఉన్నారు. ఈ రోజుల్లో అలా పిలిస్తే ఇంటికి లోపలికి రావడం కాకుండా బయటికి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. కానీ ఆ ప్రవర్తన, ఎందుకంటే మా అమ్మని మా నాన్న అలాగే పిలిచేవారు, అలా మా బావగారు మా అక్కయ్య గారిని అలాగే పిలిచేవాళ్ళు, నేను కూడా అలాగే పిలుస్తారంటే ఇది ఎడ్యుకేటెడ్ యుగం. సో సంస్కారం లేకుంటే మనల్ని పశువు కంటే హీనంగా చూసేటువంటి రోజులు వచ్చాయి. నలుగురిలో ఉన్నప్పుడు ఎలా పిలుచుకోవాలి, పర్సనల్గా ఉన్నప్పుడు ఎలా పిలుచుకోవాలి అనేది ఎన్ని చదువులు చదివినా, పిహెచ్డి చేసినా కూడా ఏ పుస్తకంలో కూడా భార్యని ఇలా పిలవాలి, ఇలా పిలవకూడదని కళాశాలలో చెప్పరు, అమ్మా నాన్న కూడా చెప్పరు. ఎలా తెలుసుకోవాలంటే ఒక ప్రీ మ్యాట్రిమోనియల్ కౌన్సిలింగ్ ద్వారా ఒక two days three days session ఉండొచ్చు, లేదా వన్ వీక్ సెషన్ ఉండొచ్చు, లేదా వన్ డే సెషన్ ఉండొచ్చు. మీ జీవితానికి మీరు కౌన్సిలింగ్ తీసుకోకపోతే marriage లైఫ్ విఫలమైతే మాత్రం ఇంకొక లైఫ్ దొరుకుతుంది అనుకోవడం ఒక అపోహ మాత్రమే. divorce తీసుకొని తర్వాత ఇబ్బందులు పడేదానికంటే ముందు మనం కొంచెం జాగ్రత్త పడితే ఎంతో ఆనందాన్ని, ఎంతో సంతోషాన్ని మనం కోల్పోకుండా మన చేతుల్లో భద్రంగా ఉంటుంది. ఒక్కసారి గాజు గ్లాసు కానీ జారి కింద పడింది అంటే అది ఖచ్చితంగా తీసేటప్పుడు ఒక్క ముక్కైనా మన చేతికి గుచ్చుకుంటుంది.
ఆ గుచ్చుకున్నప్పుడు ఖచ్చితంగా రక్తం వస్తుంది. సో ఏంటంటే పెళ్ళి అయినటువంటి జంట గాజు గ్లాసులతో సమానం, అది ఏ క్షణమైనా జారిపోతుంది. అంటే అంత గట్టిగా హోల్డ్ చేయాలి. ఆ హోల్డ్ చేయాలంటే భర్తకి ఎంత ఓర్పు ఉండాలో భార్యకు కూడా అంతే ఓర్పు ఉండాలి. కానీ పెళ్ళైన కొత్తలోనే ఆ ఓర్పు కోరుకోవడం భర్తది చాలా తప్పు, అత్తగారింటి వాళ్ళది కూడా చాలా తప్పు. ఎందుకంటే అమ్మాయి తన బంధువుల్ని, తన ఊరిని, తన ఇంటి పేరుని, తన గోత్రాన్ని వదులుకొని అత్తగారింటికి వస్తుంది. ఓర్పు పట్టాలి. ఎందుకంటే ఆ ఎన్విరాన్మెంటు ఈ ఎన్విరాన్మెంట్కి అలవాటు పడటానికి దాదాపు నలభై రోజులు సమయం పడుతుంది. ఆ నలభై రోజుల వరకు తనకు ఇష్టం వచ్చినట్లు, ఇష్టం వచ్చినట్లు మీన్స్ తన పాత వ్యవహార శైలులు ఎలా ఉండేదో అలా ఉండమని చెప్పేసి మనం మన ఇంటికి ఆహ్వానించుకోవాలి. లేకుంటే వచ్చిన మొదటి రోజు నుంచే వీళ్ళ సాంప్రదాయాలు, వీళ్ళ యొక్క కట్టుబాట్లు ఇలాంటివన్నీ మనం చెప్పుకుంటూ వస్తే చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కావున ఏంటంటే మొట్టమొదటిగా ఏంటంటే అమ్మాయికు మొట్టమొదటిగా అమ్మాయిని ఇబ్బంది పెట్టకూడదు, పెళ్ళైన ఆరు నెలల్లో పెట్టకూడదు అనే విషయాన్ని కౌన్సిలర్స్ చెప్తారు. అబ్బాయికి కానీ అత్తమామలకు కానీ ఆడపడుచులకు కానీ ఖచ్చితంగా చెప్తారు. లేదంటే అమ్మాయి ఏంటంటే నాకు అభద్రతా భావం, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అమ్మాయికి వచ్చిందంటే అమ్మాయి తల్లిదండ్రులకు చెప్తుంది. దాని తర్వాత కుటుంబం మీద ఈ డిస్కషన్స్, ఈ ఆర్గ్యుమెంట్స్, ఈ ఇష్యూస్, కాన్ఫ్లిక్ట్స్, వాళ్ళిద్దరూ బాగానే ఉంటారు. కానీ వచ్చిన సమస్యల్లో ఏంటంటే నన్ను బాగా చూసుకోవటం లేదు, నన్ను ఫోన్ వాడొద్దన్నారు, సిమ్ కార్డు మార్చమన్నారు, వాట్సాప్ వాడొద్దంటున్నారు, ఆ అమ్మాయిని మన చేతుల్లో పెట్టుకోవాలి అన్న ఒక్క భావన కానీ మనం తీసేసి కొంతకాలం తర్వాత ఆ అమ్మాయి మన ఆచారాలకు లేదా మన ఇంటి అలవాట్లకు అలవాటు పడిన తర్వాత మన మనిషిని తను భావించాలి. ఎందుకంటే మనం భావించడం కాదు, నా మంచి కోసమే చెప్తున్నారు, నేను ఉద్యోగం చేయాలా ఉద్యోగం చేయకూడదా అనేటువంటి విషయాన్ని కూడా ఆ అమ్మాయి యొక్క ఆలోచనకు మనం వదిలేసినట్లయితే ఆ కుటుంబంలో ఆనందం వెల్లి విరుస్తుంది. అంటే ఆ కుటుంబ నేపథ్యాలు, ఎందుకంటే పెద్ద కుటుంబంలో ఈ అమ్మాయి ఇమడగలుగుతుందా లేదా అనేది మొట్టమొదటిది. ఇమిడిన తర్వాత వచ్చే సమస్యలు పరిష్కరించడం చాలా సులభం, ఇమడకుండా వచ్చే సమస్యలను పరిష్కరించడం కొద్ది కష్టతరం అవుతుంది. ఎగ్జాంపుల్ కావాలంటే ఒక నాలుగు గిన్నెలు తీసుకోండి. నాలుగు గిన్నెలు, ఒక దాంట్లో పప్పు, ఒక దాంట్లో పాలు, ఒక దాంట్లో పంచదార, ఒక దాంట్లో ఉప్పు ఉంటుంది. ఈ ఉప్పు వెళ్ళి పాలల్లో వేస్తే పాలు పాడైపోతాయి. ఈ పంచదార వెళ్ళి పప్పులో వేస్తే పప్పు పాడైపోతుంది. ఉప్పు వెళ్ళి పప్పులో వేయాలి, ఈ పంచదార వెళ్ళి పాలలో కలవాలి, అప్పుడే దాని యొక్క రుచి తెలుస్తుంది. ఎందుకంటే నాలుగు అక్కడ ఉండటం దాని తప్పు కాదు, ఎవరైతే కలుపుతారో ఆ కలిపిన వాళ్ళది తప్పు అవుతుంది. అంటే అక్కడ ఏదైతే జరుగుతుందో ఆ యొక్క కనెక్షన్ రాంగ్ కనెక్షన్ అయితే మాత్రం ఖచ్చితంగా పాలలో ఉప్పు వేసుకుని ఎలాగ తాగలేమో, పప్పులో చక్కెర వేసుకుని ఎలాగ తాగలేమో, అలాంటి అన్కంఫర్టబుల్ లైఫ్ను కూడా లీడ్ చేయటం చాలా కష్టము అని మీ అందరికీ తెలియచేయాలనేది నా యొక్క అభిప్రాయం. రెండవది, ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ అంటే ఆర్థిక స్థితిగతులు కూడా భార్యకు చెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంత అప్పులు చెప్పాలి, నా యొక్క ప్రాపర్టీస్ చెప్పాలి. ఎందుకంటే ఉన్నతమైన కుటుంబంలోంచి తెచ్చుకుంటున్నప్పుడు అమ్మాయిని చెప్పాలి. ఎందుకంటే నా పరిస్థితి ఇది, నా జీతం ఒక సెవెన్ ల్యాక్స్ ప్యాకేజ్ ఉంది, లేదా టెన్ ల్యాక్స్ ప్యాకేజ్ ఉంది, నాకు ఇంత లోన్స్ ఉన్నాయి, నాకు ఇంత కటింగ్స్ ఉన్నాయి, ఒక త్రీ ఇయర్స్ అయితే నా లోన్స్ క్లియర్ అయిపోతాయని మీకు క్లారిటీగా చెప్పగలిగితే అమ్మాయి తన కుటుంబానికి తర్వాత సర్దుకునేటువంటి అవకాశం లభిస్తుంది. సరే మూడేళ్ళు అయితే అయిపోతాయి కదా, రెండేళ్ళు అయితే అయిపోతాయి కదా అనేటువంటి ఒక భావన కలుగుతుంది. అలా కాకుండా మనం అన్నీ దాచిపెట్టేసి పెళ్ళైన తర్వాత ఎలాగో ఉంటారు, మన చేతిలో ఎక్కడికి పోతారు, కాదని వెళ్ళిపోతారా అని ఈ రోజుల్లో కరోనా కారణంగా కట్నాలు లేకుండా పెళ్ళిళ్ళు చేసుకున్నా కూడా విచారించలేని స్థితిలో పెళ్ళిళ్ళు చేసుకొని తర్వాత ముప్పై వేల రూపాయల జీతము లేదా అంతకంటే తక్కువ జీతం తోటి పెళ్లి చేసుకొని చెప్పడం మాత్రం వన్ ల్యాక్ కంటే తక్కువ అండి నా జీతం అని చెప్పాడు. తర్వాత పెళ్లి తర్వాత మూడు నాలుగు నెలల తర్వాత తీరా ఎంక్వైరీ చేస్తే అబ్బాయి జీతం ఇరవై ఎనిమిది వేలట. సార్ లక్ష కంటే తక్కువ చెప్పారు సార్ పెళ్ళప్పుడు, లక్షకు దగ్గర దగ్గరగా అని చెప్పారు. మనం ఏం చెప్తాం చెప్పండి? కౌన్సిలింగ్కి వచ్చారు, అబద్ధాలు ఎందుకు ఆడావంటే సార్ నా వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు, పెళ్ళి అవుతలేదు, మా అమ్మగారు బాధపడుతున్నారు, ఒక అబద్ధమే కదా సార్ ఆడిందని అంటే, అబద్ధం కాదు నాన్న, నువ్వు ఆడింది నమ్మకాన్ని పోగొట్టుకున్నావు. ఇప్పుడు ముప్పై వేల నుంచి వన్ ల్యాక్ వెళ్ళాలంటే ఇది అంత ఈజీ కాదు. మళ్ళీ కంపెనీస్ మారాలి, నువ్వు కొత్తగా స్కిల్ నేర్చుకోవాలి, అంత ఈజీ కాదు. అదే అప్పుడే చెప్పింటే నాకు థర్టీ థౌజండ్ రూపీసే శాలరీ వస్తుంది, అందులో నేను సర్దుకుంటాను అని నువ్వు చెప్పి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఒక పక్కనేమో అమ్మాయి ఏమో బాధపడుతూ ఉంది, అబ్బాయి ఏమో డబ్బు లేకపోతే కాపురం చెయ్యదా అని ఒక కాంట్రవర్సీ స్టేట్మెంటు, వదిలేసి వెళ్ళిపోతారా, అందరు ఇలాగే చేస్తున్నారని అబ్బాయి వర్షను. ఇద్దరి వర్షన్స్ రైటే, కానీ పెళ్ళికి ముందే చెప్పుకొని ఉంటే, లేదా ఒక కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళి డిస్కస్ చేసుకొని ఉంటే ఈరోజు వాళ్ళ యొక్క వైవాహిక జీవితంలో సమస్యలు కాదు, బాధలు కాదు, అసంతృప్తి. ఎందుకంటే నాకు నేను నమ్మి నీ దగ్గరికి వస్తే నువ్వు నాకు మోసం చేసి పెళ్లి చేసుకున్నావు అయిపోతుంది. ప్రతిరోజు ఎవరైనా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూడా మీ ఆయనకు వన్ ల్యాక్ జీతం అంటే లేదు ముప్పై వేలేనండి అన్నారు. ఎక్కడ అమ్మాయి ఎక్కడ తలపెట్టుకుని తిరుగుతుంది చెప్పండి? ఇంత కష్టపడి ఇంత చేసుకొని కేవలం అందరి దగ్గర అందరి ముంగలు బాగానే ఉంటారు, మనసులో అసంతృప్తి దగ్గర వచ్చే వరకు ఏమవుద్దంటే ఈ యొక్క బాధగా ఉంటుంది. మూడవది, అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ ఎవరైనా వాళ్ళ వైవాహిక జీవితంలో విడాకులు తీసుకున్నట్లయితే ఆ విషయం అమ్మాయి తరపు వాళ్ళకి చెప్పాలి. ముఖ్యంగా పెళ్లి చేసుకునే వాళ్ళకి ఖచ్చితంగా చెప్పాలి. చెప్పకుండా ఉంటే దాచిపెట్టి పెళ్లి చేసుకున్నారు, అక్క విడిపోయింది కాబట్టి అదే వారసత్వం కాబట్టి తమ్ముడు కూడా విడిపోతారు, నువ్వు నన్ను నాకు విడాకులు ఇస్తావు, లేదా అన్నయ్య విడాకులు తీసుకొని ఉంటే నువ్వు నాకు విడాకులు ఇస్తావు, నన్ను సఖ్యత ఎంత బాగా చూసుకున్నా కూడా ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అనేది అక్కడ క్రియేట్ అవుతున్న ఎన్విరాన్మెంట్ ఎప్పుడు ఫైటింగ్ ఎప్పుడు కూడా న్యాచురల్గా స్టార్ట్ అయ్యి ఆర్టిఫిషియల్గా ఎండ్ అవుతుంది. అంటే మనసులో స్టార్ట్ అయ్యి బయట మ్యాన్ హ్యాండ్లింగ్ దాకా వచ్చేస్తుంది. అంటే అన్నం తినకపోవటము, ప్లేట్ విసిరేయటము, ఇవన్నీ కూడా ఏంటంటే కుటుంబంలో ఏదన్నా ఒకరి జీవితంలో, ఎందుకంటే గతంలో పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు, పెద్దవాళ్ళు చెప్తే వినేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో ఉండేది ఒక అమ్మాయి ఒక అబ్బాయి, ఇద్దరిద్దరు సంతానాలే ఉన్నారు మ్యాక్సిమం. సో ఒక ఒక అబ్బాయికి కానీ ఒక అమ్మాయికి కానీ అలా జరిగితే రెండో వాడికి అలాగే జరుగుతుంది, లేదా రెండే జీవితం కూడా వదిలేస్తే కష్టం కదా అని అభద్రతా భావానికి చాలా మటుకు ఉంది. కావున ఏదైనా ఉంటే అది ఖచ్చితంగా చెప్పాలి, ఇట్లా జరిగింది, ఇట్లా రెండో వివాహం జరిగింది. దాచుకుంటే దాగేది కాదు, ఈ రోజు కాకపోతే రేపు తెలుస్తుంది. సామాజిక అలవాట్లు అనేవి కూడా మనం వాళ్ళకి తెలియజేయాలి. ఎందుకంటే మద్యం తాగటం లేదా సిగరెట్లు తాగటం ఇవ ఇలాంటివి ఉన్నా కూడా పొరపాటుగా అలవాటు అయ్యాయి, ఖచ్చితంగా నేను మానేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఎవరైతే పార్ట్నర్ ఉంటారో, సో ఎందుకంటే ఆ పార్ట్నర్కి కన్విన్స్ చేసే ఒక సిక్స్ మంత్స్ లేదా ఒక వన్ ఇయర్లో నేను మానేయడానికి ప్రయత్నం చేస్తాను. ఎవరో చెప్తే నీకు తెలిస్తే బాధపడతావు, సో నేనే నీకు చెప్తున్నాను, I will promise to you, ఒక వన్ ఇయర్లో నేను మానేస్తాను, లేదా మనకు పిల్లలు పుట్టబోయే టైంకి నేను ఆల్కహాల్ కానీ మద్యాన్ని కానీ మానేస్తాను, పేకాట అలవాటు ఉంది అది కూడా మానేస్తాను. సో ఆ కమిట్మెంట్ ఇస్తగలిగితే మానేస్తా అన్నటువంటి ఒక సడన్గా మానేసేదానికంటే మానేయడానికి ప్రయత్నిస్తున్నాడు అంటే నిన్ను మోసం చేయట్లేదు, సో కమిట్మెంట్ ఇస్తున్నాడు కాబట్టి slowly slowly catch the monkey అని ఒక సామెత ఉంటుంది. అంటే మెల్లి మెల్లిగా అలవాటు నుంచి దూరం జరగాలి. మంచికి దగ్గరగా జరగకపోయినా పర్వాలేదు, కానీ చెడు నుంచి దూరం జరుగుతున్నాం అంటే ఆటోమేటిక్గా మనం మంచికి దగ్గర అవుతున్నట్టు మనకు తెలియకుండా. సో కొన్ని కొన్ని సామాజిక అలవాట్లు ఏంటంటే సోషల్ యాక్టివిటీస్ తాగొచ్చు, నేను కాదని నన్ను తాగి పట్టుబడితే, కొత్తగా పెళ్ళయ్యి ఫ్రెండ్స్ పార్టీ అడిగారని చెప్పేసి ఎక్కడో మద్యం సేవించేసి పోలీసుల సమక్షంలో కౌన్సిలింగ్కి వెళ్తే పరిస్థితి ఏంటి చెప్పండి. కొత్తగా పెళ్ళయి పదిహేను రోజులు అవుతుంది, బేగంపేట పోలీస్ స్టేషన్లోనో లేకపోతే సైబరాబాద్ కమిషనరేట్లోనో కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఎలాంటి అభిప్రాయము అమ్మాయి తల్లిదండ్రులకు, అమ్మాయికి ఎలాంటి మనం ఇన్ఫర్మేషన్ సెండ్ చేస్తున్నాడు అంటే ఈయన రోజు అలవాటు ఉంది, రోజు తాగి పోలీసులకు దొరికిపోతాడు, స్టేటస్లో పెట్టేస్తారు. సో అది చాలా తప్పు. గతంలో వెయ్యి అబద్ధాలు ఆడి పెళ్లి చేసేవాళ్ళు సార్, ఈ రోజుల్లో మేము ఆడే రెండు మూడు అబద్ధాలే కదా అంటే నేను చెప్పాను గతంలో సెల్ ఫోన్స్ లేవు. ఇన్ కేస్ పెళ్లి మండపంలో నీ గురించి ఒక్కరు చెడుగా చెప్పారంటే విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అమ్మాయికి మెసేజ్ వెళ్ళిపోతుంది, స్టేటస్లు పెట్టేస్తారు. ఈ అబ్బాయి పొరపాటున ఎక్కడైనా ఒక సిగరెట్ తాగుతున్న ఫోటో కానీ ఎవరైనా క్యాప్చర్ చేశారనుకోండి, పెళ్ళికి వచ్చిన పెళ్ళికి తక్కువలు తక్కువ వేసుకుని ఒక మూడు వందల మంది వస్తారు. అబ్బాయికి అలవాటు ఉండొచ్చు, కానీ అంతకు ముందే చెప్పింటే నాకు చెప్పాడు ఆల్రెడీ మానేస్తాను ప్రామిస్ చేశాడు కాబట్టి అందుకే నేను ట్రస్ట్ చేసి పెళ్లి చేసుకున్నాను అనేటువంటి చెప్పడానికి, అమ్మాయికి సమాధానం చెప్పడానికి మనం క్వశ్చన్ పేపర్ ఇవ్వాలి. యాజ్ ఏ అబ్బాయిగా, అబ్బాయి తల్లిదండ్రులుగా, రెస్పాన్సిబిలిటీగా బాధ్యత ఉంది. ఎందుకంటే ఇద్దరూ కలిసి ఇంకొక ఇంకొక తరాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, మన సాంప్రదాయాలు మనం కాపాడుకోవాలంటే ఆ అబద్ధాలు చెప్పడం అనేది చాలా తగ్గించుకోవాలి. అబద్ధం అంటే నేను భోజనం చేయకుండా ఇంటికి వచ్చాను, కానీ ఇంట్లో భోజనం లేదు, నేను భోజనం చేసి వచ్చానని చెప్పండి. అది అబద్ధం కాదు. ఒకరిని ఇబ్బంది పెట్టకపోవడం అనేది దానివల్ల వచ్చే లాభ నష్టాలు ఏమీ లేదు. కానీ జీవితానికి సంబంధించిన విషయంలో దయచేసి ఎవ్వరు కూడా అబద్ధాలు చెప్పకండి. ఎందుకంటే కమ్యూనికేషన్ చాలా వేగంగా స్ప్రెడ్ అయిపోతుంది. ఎందుకంటే ఆ కమ్యూనికేషన్లో మంచి ఎంత తొందరగా స్ప్రెడ్ అవుతుందో చెడు కూడా అంతే తొందరగా స్ప్రెడ్ అయిపోతుంది. అంటే టెక్నాలజీ బేస్డ్ మ్యారేజెస్ అయిపోయినాయి. ఎందుకంటే ఫేస్బుక్ ప్రొఫైల్ చూస్తున్నారు, సిబిల్ స్కోర్ ప్రొఫైల్స్ చూస్తున్నారు, సిమ్ కార్డ్స్ ప్రొఫైల్స్ చూస్తున్నారు, ఎన్ని సిమ్ కార్డ్స్ ఉన్నాయి ఈ అబ్బాయికి అని చెప్పేసి, నెక్స్ట్ ఎన్ని ఫోన్లు ఎన్ని ఫోన్లు నెంబర్స్ ఉన్నాయి, ఎంతమంది ఇతని కాంటాక్ట్స్లు ఉన్నారు, ఎంతమంది కాంటాక్ట్స్ ఇతని పని ఉంది అని చాలా విధాలుగా ఎంక్వైరీ చేస్తున్నారు. సో ఎందుకంటే అన్ని మ్యాట్రిమోనీస్ కూడా లోన్స్ ఎగ్గొడితే కూడా అందులో మెన్షన్ చేస్తున్నారు what is CIBIL score అని, తెలుగు మ్యాట్రిమోనీ కానీ ఇంకొక మ్యాట్రిమోనీ కానీ. సో ఏంటంటే ఎక్కడైనా లోన్ తీసుకుంటే కూడా ఖచ్చితంగా లోన్స్ రీపే చేయండి, అదొకటి. నెక్స్ట్ చివరిగా చెప్పాల్సిన విషయం ఏంటంటే ఒకరి గురించి ఒకరు పెళ్ళికి ముందు ఎక్కువగా మాట్లాడకుండా ఎక్కువ మాట్లాడండి. ఒకరి యొక్క అభిప్రాయాలు, ఒకరి యొక్క ఆలోచన విధానాలు తెలుసుకునే ప్రయత్నం చేయాలంటే పరస్పర సంభాషణ అనేది ఇద్దరి మధ్యన ఉండాలి. పరస్పర సంభాషణ కానీ హద్దు మీరితే కుటుంబాల యొక్క విచ్ఛిన్నం కావడానికి ఎన్నో రోజులు పట్టదు. పరస్పర సంభాషణ అంటే అభిరుచులు, ఇష్టాలు, కలర్సు, డ్రెస్సెస్, ఫుడ్ ఐటమ్స్, ఎటువంటి ప్లేసెస్ అంటే ఎక్కువ ఇష్టము అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. లేకుంటే మాత్రం అన్నెసరీ సంభాషణ, అవసరం లేని సం సంభాషణ అంటే మీ అక్కయ్యకు మీ బావగారిని కొడతారట కదా, మీ బావగారు అప్పులు చేసి పారిపోయారట కదా, ఈ యొక్క అసందర్భ అసంభాషణ అనేది పనికిరాదు దంపతుల మధ్య. ఎందుకంటే పెళ్ళి అయ్యి వివాహం చేసుకోవటానికి ఉన్న ఒకే ఒక్క రీజన్ ఏంటంటే నమ్మకం. ఎప్పుడైతే ఆ ట్రస్ట్ లోపించిందో, నిజంగా ఎంత మంచివాడవైనా కావచ్చు, కానీ ఒక్కసారి నమ్మకం లోపించింది అని అంటే ఆ జీవితాంతం ఎలాగో అది ఫ్లక్చువేటెడ్ అవుతూనే ఉంటుంది. ఆ ఫ్లక్చువేటెడ్ మళ్ళీ దాన్ని సరిదిద్దాలంటే చాలా సమయం పడుతుంది. ఎందుకంటే అలాగే సాగుతూ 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 ఒత్తిడి ఎక్కువైపోయి, ఎందుకంటే సమాజంలో ఫ్రెండ్స్ కానీ, లేకపోతే పనిచేసే కొలీగ్స్తో కానీ, లేకపోతే ఫ్యామిలీ సంబంధంలో ఎవరో ఒకరు కానీ, అమ్మాయి అతనితో ఉండడం కంటే చనిపోవడం బెస్ట్ అండి, ఎందుకంటే అంత కసాయి వాడు వాడు అబద్ధాలు ఆడతాడు అనేటువంటి ఒక ఆలోచన కానీ నాలుగైదు సార్లు కానీ అమ్మాయి కానీ ఒకటే ఫ్రీక్వెన్సీగా విన్నదనుకోండి, ఎంత నష్టం జరుగుతుంది. ఒకటి, అమ్మాయి చనిపోతుంది, అమ్మాయి హ్యాపీగా వెళ్ళిపోతుంది, not at all issue, తెలుసో తెలియక చేసుకుంటుంది, సో అది భగవంతుని నిర్ణయం. కాకపోతే అబ్బాయి కెరీర్ హండ్రెడ్ పర్సెంట్ దెబ్బతింటుంది.
ఇంకొకరు మ్యాచ్ ఇవ్వరు. అబద్ధాలాడి పెళ్లి చేసుకున్న తర్వాత ఎంత రియలైజ్ అయినా కూడా ఉపయోగం లేదు. ఆ విషయాన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా కౌన్సిలింగ్ దగ్గరికి వెళ్ళేది మీరు కట్టే రెండు వేల రూపాయలు, కానీ మీ భవిష్యత్తుకు రెండు తరాలు, రెండు తరాలు అంటే టూ డికేడ్స్, అంటే రెండు దశాబ్దాల పాటు మీరు కలిసి ఉండాలి. ఎందుకంటే ఒక ఇంజనీరింగ్లో రాంగ్ కాలేజ్ ఎంచుకున్నా లేకపోతే రాంగ్ బ్రాంచ్ ఎంచుకున్నా నష్టమేం జరగదు, ప్రొఫెషన్ మారుతాం. ఒకసారి పెళ్ళి అయిపోయినది అని అంటే మాత్రం మళ్ళీ మారటానికి చాలా సోషల్ థింగ్స్ అనేవి చాలా అడ్డం వస్తాయి. ఎందుకంటే మా కుటుంబంలో ఇలా జరగలేదు, అబ్బాయి కూడా మీ అమ్మాయి ఇలాంటిదని అనుకోలేదు, ఇన్ని ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. కాబట్టి ముఖ్యంగా ప్రతి ఒక్క యువత ఈరోజు పెళ్ళి ఎందుకు చేసుకోవాలనుకుంటున్నాము అనేది అంటే WHO ఒక ఫార్ములా, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనే కాకుండా ఎవరిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు, డబ్ల్యూ అంటే హూ, ఎవరిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు, డబ్ల్యూ అంటే హెచ్ అంటే చేసుకున్న తర్వాత ఎలా ఉండాలనుకుంటున్నావు జీవితం, హౌ, ఎలాంటి భర్త ఎలాంటి లైఫ్ను కోరుకుంటున్నావు, ఓ ఎలాంటి అవుట్లుక్ను ఎక్స్పెక్ట్ చేస్తున్నావు. ఇద్దరు ఒకరినొకరు షేర్ చేసుకోవాలంటే అంత ఈజీగా అవ్వదు. ఎందుకనంటే ఆల్రెడీ పెళ్ళి ఫిక్స్ చేసుకుంటారు, ఒక పదిహేను రోజుల్లో పెళ్ళి పెట్టుకుంటారు. సో ఈ పెళ్ళి ఫిక్స్ చేసుకునే దానికంటే ముందు, పెళ్ళి అయ్యే డేట్ కంటే ముందర ఒక ప్రీ మ్యాట్రిమోనియల్ కౌన్సిలర్స్ చాలామంది ఉన్నారు మార్కెట్లో. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చొని ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ కానీ మనం వాళ్ళకి టైం ఇస్తే ఖచ్చితంగా మీరు కట్టే ఫీజు రేపు ఉదయం లాయర్లకు కట్టకుండా ఉండే ఫీజు. నిర్మోహమాటంగా చెప్తున్నాను, ఈరోజు మీరు కౌన్సిలర్స్కి ఇచ్చేటువంటి ఫీజు ఏదైతే ఉందో రేపు లాయర్ల దగ్గర కట్టకుండా ఉండే ఫీజే మీరు ఇక్కడ ఇస్తున్నట్టు. లేదంటే ఒకటి పరువు పోతుంది, నెక్స్ట్ లైఫ్ పోతుంది, నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేటువంటి సస్పెన్స్గా మిగిలిపోతుంది అమ్మాయిల లైఫ్ అయినా అబ్బాయిల లైఫ్ అయినా. ఎందుకంటే ఈ యొక్క పెళ్లి చేస్తే మా బాధ్యత అయిపోతుంది అని గతంలో తల్లిదండ్రులు అనుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు ఆ అనుకునే పరిస్థితి లేదు. మా అమ్మాయి సంతోషంగా లేనప్పుడు నీ దగ్గర మేము ఎందుకు ఉంచాలి, ఇన్ని ఇంత ఖర్చు పెట్టి పెళ్లి చేసాము, మేము ఎందుకు ఉంచుతాము. ఇంకొకటి ఆరోగ్య విషయాలు. ఆరోగ్య విషయాలు అంటే అమ్మాయి యొక్క ఆరోగ్య స్థితిగతులు కానీ అబ్బాయి యొక్క ఆరోగ్య స్థితిగతులు కానీ ఖచ్చితంగా చెప్పాలి. గతంలో యాక్సిడెంట్ అయింది మా అబ్బాయికి, బండి మీద రెండు రాడ్లు వేశారు కాళ్ళల్లో, సో డాక్టర్గా ప్రమాదం లేదన్నారు. ఇప్పుడు రిపోర్ట్స్ వాళ్ళ ముందర పెట్టాలి. పెడితే ఓకే ప్రాబ్లం ఏం లేదు, గతంలో ఏదో అబ్బాయి ఏదో కొత్త బైక్ కొన్నారు, మా ఫ్రెండ్స్ సాంగత్యంలో కొంచెం కాలు దెబ్బ తగిలింది, ఒక నెల రోజులు హాస్పిటల్లో ఉన్నారు, తర్వాత ఇబ్బంది ఏం లేదని అంటే తర్వాత కానీ తెలిస్తే నాకు యాక్సిడెంట్ అయిన సంగతి ఎందుకు చెప్పలేదు, చెప్పొచ్చు కదా, మేము ఏమైనా వద్దన్నామా, అట్లాంటి విషయాలు ఎందుకు దాచిపెట్టారు. అమ్మాయికైనా కానీ ఎటువంటి ఏమన్నా మైగ్రేన్ హెడేక్ లాంటిది కానీ, లేకపోతే మూర్ఛ లాంటి వ్యాధి కానీ, లేకపోతే సైకిక్ డిజార్డర్ అంటే మానసిక సమస్యలు ఏమైనా ఉన్నా లేదా చర్మ సంబంధ డెర్మటాలజీ ఇష్యూస్ ఉన్నా కానీ చెప్పాలి. ఈ ఇష్యూస్ ఉన్నాయండి, అమ్మాయి మందులు వాడింది ఇంటర్మీడియట్ వరకు, తర్వాత మాకు కనిపించలేదు, కావాలంటే రిపోర్ట్స్ చూడండి, ఇప్పుడైతే ఏ మందులు వాడట్లేదు, అట్లీస్ట్ ఏంటంటే చెప్పగలగాలి. అమ్మాయికి ఆస్తమా ఉంది, సో ఏంటంటే చలి ప్రదేశంలో అమ్మాయి ఉండలేదు, రన్నింగ్ ఎక్కువగా చేయలేదు, సో అమ్మాయికి ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు, ఒక గత రెండు సంవత్సరాల నుంచి యోగా మెడిటేషన్ చేసుకొని తన లైఫ్ బాగుంటుంది అని చెప్పాలి. ఎప్పుడైతే ఆరోగ్య సంబంధితమైన సమస్యలు చెప్పకుండా ఉంటామో ఖచ్చితంగా అది డైవర్ట్ అవుతుందన్నమాట. చెప్పకుండా పెళ్లి చేశారు, మీ అమ్మాయికి ప్రాబ్లం ఉంది, చెప్పకుండా పెళ్లి చేశారు, మీ అబ్బాయికి ప్రాబ్లం ఉంది, ఇది చాలా సమస్యలండి. ఒక్కసారి కానీ జీ మన ఈ జీవన వికాసం కార్యక్రమం చూస్తున్నారు, ఒక ముప్పై నిమిషాలు మీరు యొక్క సమయాన్ని మీరు దీనికి ఇస్తున్నారంటే మీ యొక్క తదుపరి ముప్పై సంవత్సరాల్లో మనం చేసిన తప్పు కానీ చేయకుండా ఉండే అవకాశాన్ని మనం చూసుకోవాలి. తప్పు చేసి ఉండొచ్చు కానీ సరిదిద్దుకునే అవకాశం ఎక్కడైనా ఉంటుందేమో అని మనల్ని మనం ఇంట్రాస్పెక్షన్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని కూడా మనం నేర్చుకోవాల్సిన విషయం, ఒక మంచి విషయాన్ని నేర్చుకొని దాన్ని ఆచరించడానికి ప్రయత్నించాలి. ఎప్పుడు కూడా అప్రిషియేషన్ కంటే కూడా అప్లికేషన్ ముఖ్యమని స్వామి వివేకానంద వాళ్ళు చెప్తూ ఉంటారు. ఎంతసేపు చప్పట్లు కొట్టడం కాదు, నువ్వు ఆచరించి తను అప్లై చేయి. అప్లై చేస్తే నీ జీవితంలో వచ్చే మార్పు ఎదుటి వాళ్ళు గమనిస్తారు, ఏం చేసావా అని చెప్పేసి. ఎందుకంటే ఈ ప్రీ మ్యాట్రిమోనియల్ కౌన్సిలింగ్ అనేది నేటి సమాజంలో, నేటి ఆధునిక సమాజంలో, నేటి పాశ్చాత్య ఆధునిక సమాజంలో ఎంతో అవసరమని సవినయంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.